Makara Rasi. అమ్మాయి, తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. మకర రాశి వాళ్ళకి దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. విద్యాపరమైన ప్రయాణాలు, అలాగే ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక గురువుల్ని పెద్దల్ని కలవడానికి చేసే కార్యక్రమాలు అనేవి కూడా అధికంగా కనబడుతున్నాయి. దాంతోపాటుగా భాగస్వామితో కలిపి కొన్ని దగ్గర ప్రయాణాలు చేయడానికి, వారితో కలిపి ఆధ్యాత్మిక వ్యక్తుల్ని కలవడానికి, వారి ఆశీస్సులు తీసుకోవడానికి అనుకూలమైన సమయంగా కూడా భావించవచ్చు. అలాగే భాగస్వామికి కూడా, మీ జీవిత భాగస్వామికి కూడా ఆధ్యాత్మిక ఆలోచనలు పెరగడం అనేది, ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శించడం, వారి పెద్దలను సందర్శించడం మొదలైన వాటికి ఈ రోజున అనుకూలమైన అవకాశాలు కనబడుతున్నాయి.
కుంభరాశి. అమ్మాయి, తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశిలోకి వచ్చిన నక్షత్రాన్ని ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర 3 పాదాలు. ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ముఖ్యంగా మీరు తీసుకునే నిర్ణయాల్లో కొంత గందరగోళం లాంటి పరిస్థితులు ఏర్పడడం, ముఖ్యమైన విషయాలు పోస్ట్ పోన్ అవ్వడం, ఆరోగ్యరీత్యా కావచ్చు, లేకపోతే మీ యొక్క ఇన్లాస్ సంబంధించిన వారి కుటుంబ సభ్యులతో కానీ కొంత మీ ఆలోచనలతో వారి ఆలోచనలు పొసక్కపోవడం వల్ల చికాకులు లాంటివి ఏర్పడే అవకాశం ఉంది. ఎవరితోనూ విభేదాలకి అవకాశం ఇవ్వకుండా అనవసర కలహాలకి దూరంగా ఉంటూ వీలైనంత ప్రశాంతత పాటిస్తూ మౌనంగా ఉంటూ సమస్యల్ని అధిగమించే దిశగా ప్రయత్నాలు చేయాలి. అలాగే ఆకస్మికమైన ప్రయాణాలకి, ఆరోగ్య సంబంధమైన విషయాలకి ఎక్కువ సమయం కేటాయించడానికి అవకాశం ఉన్న రోజుగా భావించవచ్చు. మానసిక ప్రశాంతతను పెంచుకోవాల్సిన పరిస్థితులు అయితే కనబడుతున్నాయి.
మీనరాశి. అమ్మాయి, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీన రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం పూర్వభద్ర 4 పదం, ఉత్తరభద్ర 4 పదాలు, రేవతి 4 పదాలు. మీన రాశి వాళ్ళకి సాంఘిక సంబంధాలు బలపడతాయి. అలాగే మీ యొక్క ఆత్మీయులని, అంటే ఇప్పటిదాకా ఎవరితోన్నా మీకు ఏదైనా విభేదాలు ఉండే వాళ్ళు ఎవరన్నా ఉన్నా అలాంటి విభేదాలు తొలగిపోవడం, ఆత్మీయులతో కలిసి ఈ రోజున చక్కగా మీరు ఇది చేసుకోవడం, వారితో కలిపి విందు వినోదాలు లాంటివి పాల్గొనడం, అలాగే కుటుంబ సభ్యులతో కలిపి చక్కటి వాతావరణాన్ని ఇది చేసుకోవడం, సంతానం భాగస్వామితో కలిపి చక్కటి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది, అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు, గుర్తింపు, గౌరవం పెరగడం అనేది, అలాగే మీ శ్రమకి తగిన ప్రతిఫలం, అవార్డులు, రివార్డులు రావడం మొదలైన వాటికి అవకాశం ఉన్న రోజుగా భావించవచ్చు.